యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటీవలే మేము రాయలసీమ పరిచర్యకి వెళ్ళాం. వెళ్తే నాకు ఒక ఆంటీ ఎప్పుడో బీబీఎస్ కాన్వకేషన్ చూసిందంట, పెద్ద ఆమె. పలానా సేవకురాలు ఫోన్ చేసింది, గుడికి పోతుందంట కదా చిత్తూరు ప్రొద్దుటూరు మీద ఉండు, ఆమెను చూడాలి ఉంది, తిమోతి పోయినా నేను చూడాలా అనింది. నాకేమో టైం లేదు, పగలంతా మీటింగ్, రాత్రి అంతా అడవిలో ప్రయాణం చేయాలి. పది పన్నెండు రోజులు క్యాంపు, నాతో ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు. ఆమె ఈ కార్ నెంబర్ తెలుసుకుని అక్కడ ఆగింది, ఎవరిని పెట్టింది. సరే వాళ్ళు పోయినాము, అరే బిడ్డ అని మాట్లాడింది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిసింది, అయిపోయింది. ఇంత మీసాలతో ఒక బాబు బయటకు వచ్చాడు. ఏం ఎవర్రా నువ్వు అంటే, అయ్యో గుడి ఆంటీ మర్చిపోయినా, నన్ను ఎత్తుకున్నావు, నేను సురేష్ ఆంటీ అన్నాడు. ఏంద్రా మిలిటరీ డ్రెస్ కొని ఎక్కున్నా అంటే, ఆంటీ ఇప్పుడు నేను అక్కడ ఫ్రంట్లో ఉన్న యుద్ధం అక్కడ జరుగుతుంది కదా, ఫ్రంట్లో బార్డర్లో ఉన్నాను ఆంటీ అన్నాడు. ఈరోజు నేను పోతున్నాను ఆంటీ, ప్రార్థన చేయండి అన్నాడు. అయిపోయి వాళ్ళ అమ్మ ఏం చెప్పింది తెలుసా, మీరు నమ్ముతారు లేదో, అరే సురేష్ ఏం చెప్పిందంటే, బైబిల్ ఇచ్చి పన్నెండు నుండి ఒంటి గంటకు నీకు ప్రార్థన చేస్తా, ఉన్న జ జరిగింది చెప్తున్నా, పన్నెండు నుండి ఒంటి గంటకు నీలో నీకు ప్రార్థన చేస్తుంటారా అన్నది. మేము వెళ్ళిపోయినా వాడు వెళ్ళిపోయినాడు. పదమూడు రోజుల తర్వాత మేము మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం హైదరాబాద్కు. మంచి వర్షం పడుతుంది, మా ఒక్క కారు ఈడే ఉన్నాడు, ఈ కారులో మేము మేమే వస్తున్నాం. ఈ మా మాతో వచ్చే సిస్టర్స్ ఏమరి ఈ వర్షంకి ఎందుకు పోతాము ఆర్లగడ్డకు, ఆ ఆంటీ దగ్గర పోతామంటే మొన్న రానన్నాను ఇప్పుడు పోతా ఎట్లా అంటే, లేదా ఆంటీ పోతామంటే ఫోన్ చేసి ఆంటీ మేము వస్తామంటే పదకొండు గంటల రాత్రికి ఆ ఆంటీ మా కొన్న అన్నం వండి పెట్టింది, తిన్నాం. తెల్లారితేనే నేను లేస్తాను, అందరు తొమ్మిది గంటలకు లేస్తారు. అరే గుడి నీకు సురేష్ ఫోన్ చేస్తాడు అయింది. ఏమంటే వీడు ఇక్కడ పోతేనే ఫ్రంట్కి పంపించారంట. ఫ్రంట్కి పంపిస్తే యుద్ధంలో ఎవరెవరికి తుపాకీ తగులుతుంది, ఎవరెవరికి గాయాలు తగులుతుంది, అందరూ క్యాంపు తీసుకురావాలంట. ఈ అబ్బాయి పోతలేడు, వాడు మేజర్ అంటాడు, అరే సురేష్.